Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. నిన్న జరిగిన మ్యాచ్లో వైభవ్ సూర్యవంశీ నిజంగా రికార్డు సృష్టించాడని చెప్పుకోవాలి. ఎందుకంటే 14 ఏళ్ల వయసులో ఇంతకు ముందు ఎప్పుడు ఎవ్వరు కని విని ఎరుగని ఒక రికార్డుని అయితే సృష్టించాడు. 35 బాలకి 100 రన్నులు అయితే కొట్టి నిజంగా అందరినీ ఆశ్చర్యపరిచాడని చెప్పుకోవాలి. క్రికెట్ ప్రియులందరినీ ఒక్కసారిగా తన వైపు తిప్పుకున్నాడు. అయితే అసలు పబ్లిక్ లో తన రియాక్షన్ ఏంటో తెలుసుకుందాం. సో ఈరోజు పబ్లిక్ ఒపీనియన్ తన మీద తీసుకుందాం. So let's watch it.
ఇది ఐపీఎల్ కాబట్టి, ఇండియన్ ప్రీమియర్ లీగ్ అంటే మన ఇండియాకి సంబంధించిన మ్యాచ్లు కాబట్టి, ఈ మ్యాచ్లో ఒక 14 ఏళ్ల కుర్రోడు vaibhav suryavanshi అనేవాడు చరిత్రను సృష్టించాడు.
Yes.
ఎందుకంటే యాక్చువల్గా క్రికెట్లో 14 ఏళ్ల వయసు పిల్లల్ని అసలు తీసుకోరు, సెలెక్ట్ చేయరు.
అవును.
కానీ అలాంటోడు అంటే మొన్న మ్యాచ్లో చూస్తే అవుట్ అయిపోయాడని చెప్పి, అంటే రావడమే సిక్స్ కొట్టాడు, కానీ వెంటనే అవుట్ అయిపోయాడు కాబట్టి చాలా ఏడ్చుకుంటా బయట వచ్చాడు. కానీ దాన్ని రివెంజ్గా ఈరోజు 14 ఏళ్ల వయసు ఉన్నటువంటి అతి చిన్న వయసు, అంటే క్రికెట్ చరిత్రలోనే అతి చిన్న వయసు గల వ్యక్తి vaibhav suryavanshi అనే వ్యక్తి పిల్లోడు.
ఎస్.
కానీ 35 బంతుల్లో 100 కొట్టి రివెంజ్ తీర్చుకున్నాడంటే అసలు రాబోయే రోజుల్లో ఇండియాకి గర్వకారణం. ఇలాంటి వాళ్ళు ఇండియాకే గర్వకారణం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉండాలా. ఎందుకంటే ఉండోళ్ళే ఉండి క్రికెట్ని దాన్ని అట్లా సాగదీయకుండా ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే రాబోయే రోజుల్లో ఇండియాని ప్రపంచంలో నెంబర్ 1గా నిలబెడతారని నేను అనుకుంటున్నాను.
ఎస్. తన పేరెంట్స్ కూడా నిజంగా పేరెంట్స్ సపోర్ట్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది కదా. అంటే పొలాన్ని కూడా, ఉన్న పొలాన్ని కూడా అమ్మేసి మరి తన్ని సపోర్ట్ చేశారంట.
అవును, ఎందుకంటే ఈ రోజుల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఏ పేరెంట్స్ అయినా మ్యాక్సిమం అరే నువ్వు ఆడికెళ్ళిరా, అరే నువ్వు చదువుకోరా, చదువుకొని ఉద్యోగాలు చేయరా అని చెప్పే పేరెంట్స్ ఉన్నారు. అంటే తప్పని కాదు, కాకుంటే ఈరోజు ఒక రైతు బిడ్డ వాళ్ళ పొలం అమ్మేసి, నాయనా నువ్వు క్రికెట్ ఆడాలనుకుంటున్నావు, నీ ఎయిమ్ మీద అంటున్నావు కాబట్టి నువ్వు ఆడు, మేము సపోర్ట్ చేస్తామని సపోర్ట్ చేయడం వాళ్ళకి శతకోటి వందనాలు చెప్పాలి మనం, చాలా దండాలు.
అవును.
ఎందుకంటే వాళ్ళు అలా సపోర్ట్ చేయకపోబట్టి ఈరోజు, ఎందుకంటే తల్లిదండ్రులు అనేవాళ్ళు బిడ్డలకు సపోర్ట్ చేస్తే ఏదైనా సాధించగలరు అని ఈ వైభవ్ అనే ఒక 14 ఏళ్ళ కుర్రోడు నిరూపించాడు.
అనుకున్నారా మీరు మ్యాచ్ స్టార్ట్ అయ్యే ముందు ఇట్లా రికార్డ్ సృష్టిస్తాడని?
ఎవరు అనుకోరు, కానీ ఆడంగా ఆడంగా మనం చూసేదాన్ని బట్టి, మనోడు ఆడే విధానాన్ని బట్టి నేనైతే ఒకటి అనుకున్నాను నిన్న చూసిన మ్యాచ్లో, మనోడు ప్రపంచాన్ని ఈ ఇండియా క్రికెట్ని ఏలతాడు తొందరలో అని గట్టిగా అయితే ఒకటి నమ్మాను నేను.
ఓకే. అంటే ఇప్పుడు సచిన్ని, ధోనిని, మిగతా వాళ్ళందరినీ సైడ్ పెట్టాడని అనుకోవచ్చా?
క్రికెట్లో ఒకటి చెప్పొచ్చండి, క్రికెట్లో ఎవరు కింద ఉంటారు ఎవరు పైకి పోతారు అనేది మనం చెప్పలేం. ఎందుకంటే ఈరోజు క్రికెట్కి గాడ్ సచిన్ అంటారు, కానీ ఈ రోజుకి ఇండియన్ క్రికెట్ లవర్స్కి మహేంద్ర సింగ్ ధోని. ఎందుకంటే హీజ్ ఏ క్రియేటర్. మహేంద్ర సింగ్ ధోని అనే వ్యక్తి క్రికెట్కే వెన్ను తెచ్చినటువంటి వ్యక్తి. ఎందుకంటే అతని పేరు మీదే సినిమా వచ్చింది.
కాబట్టి అవి హెచ్చు తగ్గులు వాళ్ళు సీనియర్స్, వాళ్ళ అనుభవం ఉన్నోళ్ళు. కానీ అలా దాటితే మంచిది. ఎందుకంటే ఒక గేమ్లో పోటీతత్వం అనేది కంపల్సరీ ఉండాలి. అలా ఉండడము మంచిదే. కాకుంటే నేనైతే ఒకటి గట్టిగా నమ్మాను నిన్న, ఈ 14 ఏళ్ళ కుర్రోడు ఇంకొక 5-10 సంవత్సరాలలో క్రికెట్ ప్రపంచాన్ని ఏళ్తాడు ఖచ్చితంగా అనేది గట్టిగా అయితే నమ్మాను నేను.
ఓకే.
అసలుకి ఆ పిల్లోడిని అసలు ఎవరు తీసుకొని వచ్చారో అర్థం కాలేదు. కానీ నిన్న మ్యాచ్ మామూలుగా అబ్బాయి ఫస్ట్ మ్యాచ్ ఇది, నిన్న ఐపీఎల్ మూడో మ్యాచ్ అనుకుంటా.
ఎస్.
ఫస్ట్ మ్యాచ్లో 31 ఏం కొట్టాడు, తొలి బాలే 6 కొట్టాడు. రావడం తొలి మ్యాచ్ తొలి బాలే 6 కొట్టాడు ఆ అబ్బాయి.
ఎస్.
14 ఇయర్స్ అబ్బాయి ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నాడు.
అవును.
తర్వాత మ్యాచ్ కూడా నిన్న మనం చూసా, 2 సిక్స్లు కొట్టాడు, మళ్ళీ అవుట్ అయ్యాడు. నిన్న మ్యాచ్ నిన్న చూశాను. నిన్న అసలుకి 35 బాల్లో అతను 100 రన్స్ కొట్టేశాడు. అంటే ఒకప్పుడు క్రిస్ గేల్కి రికార్డు ఉంది ఐపీఎల్లో 30 బాళ్ళకి సెంచరీ. ఆ రికార్డు తర్వాత మళ్ళీ ఆ రికార్డుని సెకండ్ రికార్డు ఇతను 35 బాళ్ళకి సెంచరీ అనేది ఏది వచ్చి 2-3 మ్యాచ్ల్లోనే 14 సంవత్సరాల వయసులో ఆడిన 2-3 మ్యాచ్ల్లోనే మూడో మ్యాచ్, అంటే 3 మ్యాచ్లు ఆడాడు ఐపీఎల్, నిన్న మూడో మ్యాచ్ ఆడింది.
ఎస్.
మూడో మ్యాచ్లోనే సెంచరీ కొట్టాడు. అది 35 బాళ్ళకు కొట్టాడు. ఏది 11 సిక్స్లు కొట్టాడు, 7 ఫోర్లు కొట్టాడు.
ఎస్.
దాదాపు 11 సిక్స్లు అంటే 66, 7 ఫోర్లు అంటే 28, ఆడే 94 రన్స్ వచ్చినాయి.
అవును.
అంటే అతను కొట్టిన సెంచరీలో మొత్తం 4లు 6లే కొట్టాడు. అసలు ఏందో ఆ అబ్బాయి చేతిలో బ్యాట్ ఇలా కొడితే బౌండరీకి పోతుంది, ఎటు కొట్టినా అంటే ఒక్కొక్కరు ఒక సైడే కొడుతుంటారు క్రికెట్లో, ఒక్కొక్కరు లెఫ్ట్ హ్యాండ్ అయినా రైట్ హ్యాండ్ అయినా ఏదో ఒక సైడే కొడుతుంటారు.
ఓకే.
ఈ అబ్బాయి అసలుకి 4 దిక్కుల్లో కొడుతున్నాడు. ఎటు వచ్చినా బాల్ 6 పడుతుంది, 4 కొడుతుంది.
ఇంతకు
బౌలర్స్కి అయితే నిన్న చెమటలు బట్టిపోయినాయి. నిన్న అతను ఎవరో సీనియర్ బౌలర్, అతను ఓవర్లోనే 28-30 కొట్టాడు.
అవును.
అసలు మామూలుగా లేదు ఆ అబ్బాయి. నిన్నటి నుంచి ఆ అబ్బాయి సెంచరీ కొట్టిన కాంచి నేను అది వరకు మామూలుగా ధోని ఫ్యాన్ని, నిన్నటి నుంచి సూర్యవంశీ ఫ్యాన్ అయిపోయా.
ఓకే.
నా ప్రొఫైల్ పిక్ కూడా సూర్యవంశీది పెట్టేశా.
అవునా? అవునా?
నిన్నటి నుంచి సూర్యవంశీ అభిమాని అయిపోయాను. ఆ అబ్బాయికి ఇంకా మంచి ఫ్యూచర్ ఉంది, రాబోయే రోజుల్లో ఎరగదీస్తాడు మనోడు. వరల్డ్ కప్లో కూడా ఈసారి సూర్యవంశీని తీసుకోవాలి.
ఓకే. ఇంతకు ముందు చూసారన్న ఇలాంటి ప్లేయర్ని? నిజంగా ఇంత తక్కువ ఏజ్ లో, తక్కువ ఏజ్ అట్లానే తక్కువ బాల్స్, 35 బాల్స్ లో కూడా 100 రన్స్ ఇంతకు ముందు చూసారా?
నేనైతే ఇంతవరకు చూడలేదండి ఇలాంటి ప్లేయర్ని. యాక్చువల్గా ఈ మధ్య ఐపీఎల్ హైదరాబాద్ టీంలో మా ఊరు అబ్బాయి నితీష్ కుమార్ రెడ్డి అనే అబ్బాయి ఒక అబ్బాయి వచ్చాడు కొత్తగా.
ఎస్, అవును. నితీష్ కుమార్.
నితీష్ కుమార్ రెడ్డి అని ఆ అబ్బాయిది ఒంగోలు పక్కన చెరువుకంపాలెం వాళ్ళ అమ్మమ్మ గారిది, వాళ్ళ నాన్నగారిది వచ్చి వైజాగ్. మా ఊరు అబ్బాయి. ఆ అబ్బాయి కూడా చిన్నప్పుడు మా ఊళ్ళో ఆడాడు, తర్వాత వైజాగ్ వెళ్ళాడు, ప్లే చేసుకుంటూ వచ్చాడు. క్రికెట్లో రాగానే ఆ అబ్బాయి కూడా స్టార్టింగ్ ఆడాడు. కానీ ఆ అబ్బాయి ఎప్పుడు సెంచరీ కొట్టల.
ఈ అబ్బాయి రాజస్థాన్ నుంచి వచ్చి అయినా కానీ 14 సంవత్సరాల వయసులోనే నేను ఇంతవరకు ఇలాంటి కుర్రాన్ని చూడలే. అందుకే నేను మామూలుగా యాక్చువల్గా నితీష్ కుమార్ రెడ్డి మా ఊరు అబ్బాయి, నేను ఆ అబ్బాయికి అభిమాని కావచ్చు. కానీ ఏ స్టేట్ అయితే ఈ అబ్బాయి ఆట చూస్తే నిన్న ఎవరైనా ఫ్యాన్ అవ్వాల్సిందే ఈ అబ్బాయికి, సూర్యవంశీ.
సూర్యవంశీ వాళ్ళ పేరెంట్స్ కూడా నిజంగా తన్ని అట్లా సపోర్ట్ చేయటం, తన బ్యాక్గ్రౌండ్ అంతా చూసుకుంటే ఫార్మింగ్ అంట, చిన్నప్పటి నుంచి తన క్రికెట్ మీద ఉన్న ప్యాషన్ తోటి తను ఇట్లా ముందుకి ప్రోత్సహించడం అనేది కూడా చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు.
అవును అవును అవునవును. ముందులు వాళ్ళ పేరెంట్స్కి హ్యాట్సాప్ అండి. వాళ్ళు సాధారణ రైతు కుటుంబం అంట, నేను విన్నాను. ఆ అబ్బాయి చిన్నప్పుడు కూడా ఏదో 6 సంవత్సరాల వయసులో కూడా క్రికెట్ చూడటానికి వాళ్ళ పేరెంట్స్ ఏదో గ్రౌండ్కి తీసుకొని వచ్చిన ఫోటోలు కూడా రిలీజ్ చేశారు. అంటే ఆ అబ్బాయి చిన్నప్పటి నుంచే ఆ అబ్బాయికి క్రికెట్ మీద, ఆ అబ్బాయి చిన్న అంటే 5-6 సంవత్సరాల వయసులో నుంచే క్రికెట్ మీద ప్రేమ అనేది పెంచుకున్నాడు. చిన్నంగా ఆ అబ్బాయి ప్రాక్టీస్ చేసుకుంటా చిన్న వయసులో నుంచే ఆ అబ్బాయి ఈరోజు 14 సంవత్సరాల వయసుకి ఆ అబ్బాయి అవకాశం రావటం, వచ్చిన అవకాశాన్ని ముందు రాహుల్ ద్రావిడ్కి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే రాహుల్ ద్రావిడ్ గారే ఈ అబ్బాయిని ఓకే చేశారంట కోటి కోటి రూపాయలకేమో.
నిజంగా మరి 14 ఏజ్ లో కూడా 14 ఏజ్ కి అసలు యాక్సెప్ట్ చేయరు కదా.
అసలు మామూలుగా ఈ అబ్బాయిని కొన్ని టీములు అంటే మొన్న ఐపీఎల్కి జరుగుతుంటాయి కదా బేరాలు, టీం అంటే ప్లేయర్స్ని కొనుక్కోవటం. ఈ అబ్బాయిని ఎవరు తీసుకోపోతే రాహుల్ ద్రావిడ్ చెప్పారంట రాజస్థాన్ రాయల్స్కి, ఈ అబ్బాయిని తీసుకోండి గ్యారంటీగా మీకు పనికి వస్తాడని చెప్పాడు. రాహుల్ ద్రావిడ్ గారు చెప్పిన మాట ప్రకారం రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు ఈ అబ్బాయిని తీసుకోవటం, ఈ అబ్బాయిని తీసుకోవడం వల్ల వాళ్ళకి 100 రేట్లు యూజ్ అయింది. నిన్న మ్యాచ్లో 15 ఓవర్లకే కొట్టేశారుగా, 210 స్కోరు 15 ఓవర్లకే కొట్టారంటే ఈ అబ్బాయి వల్లేగా. ఈ అబ్బాయికి ఇంకా ఫ్యూచర్ ఉంది. రాజస్థాన్ రాయల్సే కాదు, రేపు రాబోయే రోజుల్లో ఇండియా తరపున వరల్డ్ కప్ కూడా, రేపు వరల్డ్ కప్ కూడా ఈ అబ్బాయి తీసుకోవాలా, ఈ అబ్బాయి వల్ల వరల్డ్ కప్ కూడా గెలిచిద్ది.
చాలా great and excellent boy. And చిన్న వయసులో, చిన్న బాల్యం వయసులో ఆడుకునే వయసులో అన్ని కొట్టాడు అంటే ఎక్సలెంట్.
గట్టిగా.
ఒకప్పుడు సచిన్ టెండూల్కర్ గారు కూడా 16 ఇయర్స్కే వచ్చారు. ఇప్పుడు ఆ జనరేషన్ లేదు. ఆ క్రికెట్లు ఆడతాలు, ఆ వాలీబాల్ ఆడతాలు, ఆ కబడ్డీలు ఆడతాలు, తర్వాత ఈ ఫుట్బాల్ ఆడతాలు, ఈ గేమ్స్ ఏమీ లేవు ఇప్పుడు. కబడ్డీ ఆటకి ఎంత ఒళ్ళు ఎక్సర్సైజ్ అవుతుంది బాడీ, తర్వాత క్రికెట్ ఆటకి ఎంత ఒళ్ళు ఎక్సర్సైజ్ అవుతుంది, వాలీబాల్కి ఎంత ఎక్సర్సైజ్ అవుతుంది, తర్వాత బాక్సింగ్కి ఎంత ఎక్సర్సైజ్ అవుతుంది, తర్వాత ఫుట్బాల్కి ఎంత ఎక్సర్సైజ్ అవుతుంది బాడీ. ఏ యువతకైనా ఈ ఆటలలో ఉన్నంత బాడీ ఎక్సర్సైజ్ ఇంకే ఆటలలో లేదు. ఈ
ఇంట్లో ఇప్పుడు తన పేరెంట్స్ కూడా తనకి ఇచ్చిన సపోర్ట్ కూడా ఎట్లా ఉందంటే, ఇంట్లో తనకి అంటే డబ్బులు లేని టైంలో పొలం కూడా అమ్మేసి మరి తనకి సపోర్ట్ చేశారంట. అసలుకి ఎలా చూడొచ్చు, చాలా మందికి ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు కదా.
ఆ తల్లిదండ్రులకి చేతులెత్తి దండం పెట్టొచ్చు. తన బిడ్డ ఏ రంగంలో రానిద్దాం అనుకుంటున్నాడో, తన బిడ్డ ఏ రంగంలో ఎదుగుదాం అనుకుంటున్నాడో ఆ రంగానికి వాళ్ళు సపోర్ట్ చేసి ఉన్న పొలము ఇల్లు సైతం అమ్మేసేసి వాళ్ళు అంత సపోర్ట్ చేశారంటే నిజంగా వాళ్ళకి Hats off, salute నేను కొడుతున్నాను, ఆ పేరెంట్స్ కొడుతున్నాను, ఈ బాబు కూడా గుడ్ బాయ్ అని చెప్తున్నాను. కానీ ఇప్పుడు యువత, ఇప్పుడు చిన్నపిల్లలు అలా ఆడట్లేదు. పేరెంట్స్ని ఎక్కడ ఇసుకిస్తే ఫోన్ ఇచ్చేస్తున్నారు. ఫోన్ ఒకటి ఇవ్వడం వలన ఈ ఫోన్లో గేమ్లో డౌన్లోడ్ చేసుకొని వాళ్ళకి వాళ్ళే చేసుకుంటున్నారు.
అవును
ఎంత 1 ఇయర్ బాబు దగ్గర నుంచి 20-25 ఇయర్ అబ్బాయి వరకు కూడా ఫోన్లో గేములను డౌన్లోడ్ చేసుకొని ఈ గేములు ఆడుతూ ఒబిసిటీ పెంచుకుంటూ కంటి చూపుని తగ్గించుకుంటూ ఇలా యువత కానీ తర్వాత ఈ చిన్న చిన్న పిల్లలే కానీ వాళ్ళ ఆరోగ్యాల్ని పాడు చేసుకుంటూ మెయిన్ ఫోన్ ఇవ్వడం వలన వాళ్ళు ఎక్కడ కూర్చొని కదలకుండా చక్కగా ఆడుకుంటున్నారు. ఎటు అటు ఇటు ఎటు తిప్పట్లేదు. ఫస్ట్ కంటి చూపు తగ్గిపోతుంది ఈ చిన్న పిల్లలలో.
అవును.
తర్వాత కూర్చొని ఆడటం వలన వీళ్ళ తిన్న ఫుడ్ ఎటు కదలకుండా చక్కగా కడుపులో ఫుడ్ కడుపులోనే ఉండిపోయి ఒబిసిటీ పెరిగిపోతుంది, బరువు పెరిగిపోతున్నారు. తర్వాత వీళ్ళని వేసుకొని జిమ్ములు అంటూ తర్వాత పెద్ద పెద్ద ఒబిసిటీ హాస్పిటల్స్ అంటూ వెళ్ళి సిజేరియన్లు చేయించి ఆ కొవ్వుల్ని కోయించి తీయించుతున్నారు. ఇలా డబ్బుని ఆగం చేసుకుంటున్నారు, ఆరోగ్యాల్ని ఆగం చేసుకుంటున్నారు. పేరెంట్స్ ఏంటంటే ఎవరు బిజీలో వాళ్ళు పడిపోయారు. ఫోన్ ఇస్తే వాడే పడి ఉంటాడులే అనుకుంటున్నాడు. ఇది కాదమ్మా ఇవ్వాల్సింది, కర్ర ఇచ్చి బయటికి తోలండి, బ్యాట్ ఇచ్చి బయటికి తోలండి. కర్ర గిళ్ళి అని ఒక ఆట ఉండేది, గోళీలని ఒక ఆటలు ఉండేవి, బచ్చాలాట్లని ఒక ఆటలు ఉండేవి. ఇవి ఇచ్చి బయటికి తోలండి. మట్టిలో వాళ్ళు ఆడుకుంటే ఆ మట్టి అనేది వాళ్ళకి ఆరోగ్యం. ఈ ఆటలు అనేవి బాడీ ఎక్సర్సైజ్ అవుతుంది. అంతేగాని ఈ ఫోన్ ఇచ్చి కూర్చోబెడితే పిల్లలు ఎటు కదలరు. వాళ్ళకి ఇంట్లో ఉంటే వైఫై, బయటికి వెళ్తే నెట్, ఎట్లా ఉంటుంది వీళ్ళ వ్యవహారం. ఇంట్లో ఉన్నారనుకో వైఫై పెట్టిస్తున్నారు మీరు, బయటికి వెళ్ళారనుకో ఫోన్ నెట్ ఆన్ చేసుకుని ఆడుతున్నారు. ఇలా కాదా చిన్న చిన్న పిల్లల లైఫ్లో యువత భవిష్యత్ ఆగమైపోతుంది. ఈ అబ్బాయికి పేరేం పేరన్నా, ఈ అబ్బాయి పేరేమన్నారు, సూర్యవంశీ అనే అబ్బాయి నిజంగా చాలా ఎక్సలెంట్, చాలా చాలా గుడ్ బాయ్. ఈ అబ్బాయిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇప్పుడున్నటువంటి తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు బాలు బ్యాటు ఇచ్చి బయటికి తోలండి, కర్ర గిల్లి ఇచ్చి బయటికి తోలండి, బంతి ఇచ్చి బయటికి తోలండి, లేదంటే కబడ్డీ ఆడిపించండి. ఈ ఈ ఈ గేములకి ఫీజులు కట్టండి, ఈ గేములలో ఆడటానికి ఎంకరేజ్ చేయండి. అంతేగాని ఫోన్ ఇచ్చి పిల్లల జీవితాలు ఆగం చేయొద్దు.
అంతా పోరోడు అందరికి ఇన్స్పిరేషన్ అన్న. ఇప్పుడు వచ్చే పోరోలకి ఇన్స్పిరేషన్. ఇప్పుడు చిన్న చిన్న పోరోడు కూడా వానిలాగా చూసి నేర్చుకుంటారు. చదువులు అయిపోయినా కూడా కొంతమంది మంచిగా ఆడతారు. ఇప్పుడు కొంతమందికి ఈ ఫోకస్ ఉంటుంది, కొంతమందికి ఫుట్బాల్ మీద ఉంటుంది, కొంతమంది క్రికెట్ మీద ఉంటుంది. అలాంటి వాడు ఇప్పుడు క్రికెట్లో ఒకటి చూపించిండు. ఇప్పుడు కొంతమంది చదువు పాడటంలో కూడా నేర్చుకుందామని ట్రై చేస్తారు. ఇప్పటికెళ్ళి ట్రై చేసినప్పుడు ఏమవుతుందంటే అలాంటి వాడు మనకి ఇంకా కావాలి ఇండియా టీంలో, ఇండియా టీం సెలెక్ట్ అవుతాడు. వాళ్ళ అమ్మ నాన్న ఎంత ఖుషి అవుతుందో మేము అంత ఖుషి అవుతున్నాం అన్న.
ఆయనకి 25 అన్న, ఏం లేదన్న ఆయనకి, ఏం లేదన్న ఆయనకి.
ఏ చెప్పడానికి
ఎలా అనిపిస్తుంది మామూలుగా, ఎట్లా అనిపిస్తుంది నిజంగా ఒక 14 years కుర్రవాడిని ఇంట్లో వాళ్ళు సపోర్ట్ కూడా?
అన్న మాకే సిగ్గు
సో
బూజ్ బంప్స్ వచ్చినాయి అన్న, నేను సిక్స్ల మీద సిక్స్లు కొట్టంగానే బూజ్ బంప్స్ వచ్చినాయి.
అనిపిస్తుంది అన్న. మాకే మా ఒక్క ఓవర్లో 30 కొట్టిలు చూసినావు అన్న, అది ఫిదానా. నేను సెంచరీ కొట్టుడేమో కానీ ఒక స్పీడ్ బాల్ అన్ని ఇండియా టీంలో ఆడిన బాల్ అన్ని మనోడు డేర్గా ఆడింది చూసినావా, ఒక్క ఓవర్లో 30 రన్లు కొట్టడం, అదే ఇలా నచ్చిందన్న.
ఇంకోటి ఏంటంటే అలాంటి వాళ్ళని చూసి మేము సంతోషపడుతున్నాం అన్న.
ఏంటి, మీరు కూడా క్రికెట్ లవర్ సార్?
మేము కూడా క్రికెట్ అన్న, డైలీ మాది క్రికెట్, డైలీ క్రికెట్ పోయి డైలీ వస్తాం.